నేను 11 సంవత్సరాలు మిషనరీగా ఉత్తర భారతదేశంలో ఉన్నప్పుడు ప్రతి శనివారం సాయంకాలం వెళ్ళిపోయేవాడిని. భీలు, బిలాల, కోర్కు, గోండు, బారేలా ఇలాంటి తెగలు, వనవాసులు అంటే ఆదివాసీల మధ్యకు వెళ్ళేవాడిని. వాళ్ళు వెళ్ళంగానే పాద్రి సాబ్, పాద్రి సాబ్ అయ్యే బయటి అని బాగా సత్కరించేవారు, కూర్చుండబెట్టేవారు. వాళ్ళు పనులు చేసుకుని వచ్చి అలసిపోయి ఉంటారు కాబట్టి చీకటి పడిన తర్వాత మీరు పడుకోండి అంటారు. నేను పడుకుంటాను. వాళ్ళు నిప్పు పెట్టి నిప్పు చుట్టూ నాట్యం చేస్తారు, పాటలు పాడుకుంటూ, క్రీస్తుకు సంబంధించిన పాటలే. ఒక గంట 2 గంటలు నాట్యం చేసిన తర్వాత, డ్యాన్సులు వేసి పాటలు పాడిన తర్వాత పాదిసాబ్ ఉఠియే అంటారు, లేయి అంటారు. నన్ను లేపి 2 గంటలకు తక్కువ లేకుండా వాక్యం చెప్పమంటారు. చెప్పేవాడిని. మళ్ళీ నన్ను పడుకోబెట్టేవాళ్ళు. అక్కడే పక్కనే పొయ్యి ఉండేది. ఆ పొయ్యి పేడలతో చేసేవాళ్ళు, అంటే దాని పిడకలు, పొయ్యిలో పిడకలు పెట్టి కాల్చేవారు. ఆ పిడకల మీద గోధుమ పిండి లడ్డులాగా చేసి దాని మీద పెట్టేవాళ్ళు. కళ్ళ ముందే ఆ పిడకల మీద గోధుమ పిండి లడ్డులాగా చేసి పెట్టేవాళ్ళు. అది కాలుతుంది. కాలిన తర్వాత దాన్ని తీసుకొని అలా కొడితే పగులుతుంది. అది తీసుకుపోయి నెయ్యిలో వేసేవాళ్ళు. తీసుకుని వచ్చి పెట్టి తినమనేవాళ్ళు. వారిని సంపాదించుకోవడం కోసం తినేవాడిని. వారిలో ఒకరిగా ఉంటేనే నువ్వు వాళ్ళ చేత యాక్సెప్ట్ అవ్వబడతావు.